మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
ఈరోజు దేవరాపల్లి మండలం తారువా గ్రామం, అది ఎవరిదంటే గ్రామం Budi Mutyala Naidu గారిది. అతను ప్రస్తుతం వైసీపీ ఎంపీగా పోటీ చేస్తున్నాడు. అక్కడికి బీజేపీ నాయకులు క్యాన్వాసింగ్కి వెళ్తే ఆ గ్రామంలో దౌర్జన్యం చేసి కార్లన్నీ కూడా చితగ్గొట్టి అక్కడ ముఖ్యమైన నాయకులు కూడా కొట్టడం జరిగిందని చెప్పి నాకు ఇప్పుడే తెలిసింది. ఇది చాలా దారుణం. Budi Mutyala Naidu గారు, మీరు ఎంపీ క్యాండిడేట్గా పోటీ చేస్తున్నారు. అంతేకాకుండా డిప్యూటీ సీఎంగా పదవిలో ఉన్నారు, ఒక ఉన్నతమైన పదవి. ఇలా క్యాన్వాసింగ్కి వస్తే మీరు ఎందుకు భయపడుతున్నారండి? కొట్టవలసిన పనే వచ్చిందండి. ఇది దౌర్జన్యం కాదా? ఉన్నతమైన స్థానంలో ఉండి ఈ విధంగా దౌర్జన్యం చేయడం ఎంతవరకు సమంజసమో ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళని దెబ్బలు తిన్న వాళ్ళని పరామర్శ చేయడం కోసం చెప్పి CM Ramesh గారు వెళ్తే CM Ramesh గారి మీద కూడా మీరు దౌర్జన్యం చేశారని తెలిసింది. ఇది ఎంతవరకు కరెక్ట్? అక్కడ ఉన్నటువంటి పోలీసులు ఏం చేస్తున్నారు? ఆ పోలీసులు అంతా ఎవరో సంకనాగుతున్నారు అక్కడ. ఇది పద్ధతి కాదు. అనకాపల్లి ఎస్పీ గారికి నేను చెప్తున్నాను, పోలీస్ ఎస్పీ గారికి మీరు ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలి, వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. లేకపోతే మేం కూడా అదే దారిలో నడవలసి వస్తుంది. ఎంచేదంటే దాడులు ఏం చేస్తున్నారంటే, ఈవేళ అనకాపల్లి పార్లమెంట్ ఏరియాలో 7 నియోజకవర్గాల్లో కూడా బ్రహ్మాండమైన స్పందన ఉంది. ఆడవాళ్ళు, మగవాళ్ళు, చిన్న పిల్లలతో సహా Telugu Desam party, BJP party, Janasena పార్టీని గెలిపించడం కోసం ఆలోచిస్తున్నారు. ఇటువంటి సమయంలో ఈ Budi Mutyala Naidu గారు ఓడిపోతారన్న భయంతో దాడులు చేస్తున్నారు, దౌర్జన్యాలు చేస్తున్నారు. ఇది పద్ధతి కాదు, మానుకోమని చెప్పి నేను మనవి చేస్తున్నాను. ఎస్పీ గారు వెంటనే యాక్షన్ తీసుకోవాలి. లేదు, ఇవాళ నర్సీపట్నం బలిఘట్టంలో పాదయాత్ర వెళ్ళాను నేను. బలిఘట్టంలో కూడా వైసీపీ నాయకులు మా పాదయాత్ర మీద, క్యాన్వాసింగ్ మీద దాడులు చేయడానికి ప్రయత్నం చేశారు. అయితే మా వాళ్ళు జనం ఎక్కువ ఉన్నారు కాబట్టి భయపడి పారిపోయారు. ఈ దాడులు చేస్తామంటే నాకు పర్మిషన్ ఉంది, బలిఘట్టంలో తిరగడానికి నాకు పోలీసులు పర్మిషన్ ఇచ్చారు. పర్మిషన్లో తిరుగుతున్నప్పుడు పోలీసులు కూడా బందోబస్తు ఇవ్వకుండా ఈ వైసీపీ నాయకుల్ని ప్రోత్సహిస్తున్నారా? ఈ పోలీస్ డిపార్ట్మెంటు వైసీపీ నాయకులు అమ్ముడుపోయారా? దీనికి సమాధానం చెప్పవలసిన అవసరం ఉంది. ఇప్పటికైనా కంట్రోల్ చేయకపోతే మేము కూడా చూస్తూ ఊరుకోం. మాకు కూడా దాడులు చేయడం తెలుసు, దౌర్జన్యాలు చేయడం తెలుసు. ముత్యాల నాయుడు గారు, మీ ఊరు వస్తే దౌర్జన్యం చేసావు, రేపు మా ఊరు వస్తే మా నాయకులు మా కార్యకర్త దౌర్జన్యం చేస్తే నువ్వు ఎక్కడికి వెళ్తావు?
ఏమైపోతావు? ఒకసారి నీకు ఆలోచించి ఏమని చెప్తున్నాను, ఫైనల్గా వార్నింగ్ ఇస్తాను ఈవేళ. ఇది మంచి పద్ధతి కాదు. మీ క్యాన్వాసింగ్ మీరు చేసుకోండి, మా క్యాన్వాసింగ్ మేము చేసుకుంటాం. ప్రజలకు మేము చెప్పుకుంటాం, మేము గెలిస్తే ఏం చేస్తామో చెప్పుకుంటాం. అలాగే మీరు గెలిస్తే ఏం చేశారో చెప్పండి, ఈ 5 సంవత్సరాలు ఏం చేశారో చెప్పండి. అంతేకాని ఓడిపోతారన్న భయంతో దౌర్జన్యాలు చేసి రౌడీజం చేస్తే మీకంటే పెద్ద రౌడీజం చేయగలం మేము. నువ్వు ఎక్కడ ఏ గ్రామం కూడా తిరగలేవు. కానీ మా సంస్కృతి అది కాదు. ఒకసారి ఆలోచించమని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నాను.